눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చికెన్ ఇగురు. చికెన్ ఇగురు అనుకోవచ్చు లేదా చికెన్ ఫ్రై కూడా అనవచ్చు. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు క్విక్గా వంట వండాలి, వంట చేయాలి అన్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా చికెన్ అయితే చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇంకా దాంతోపాటు మనం పప్పుచారు కానీ రసం కానీ లేకుంటే పచ్చి పులుసుతో కూడా సూపర్ అంటే సూపర్ సేపు ఊపర్ ఉంటుంది ఈ టేస్ట్ అయితే. మరి చికెన్ అలాగే అంటే ఫ్రై కానీ ఇగురు కానీ చారు లేకుండా కూడా అలాగే కూడా తినేయచ్చు, రోటీస్ తోటి పరాఠాస్ తోటి చాలా బాగుంటుంది. మరి ఆ చికెన్ ఫ్రై కానీ ఇగురు కానీ చేయాలంటే నా స్టైల్లో ఈరోజు షేర్ చేస్తున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా అయితే కడిగేసి స్ట్రైనర్లో ఒక్క 5 మినిట్స్ ఉంచేస్తే ఆ వాటర్ అంతా కూడా నీచు వాసన వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఎగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఆ తర్వాత ఒక అర చెక్క నిమ్మరసం అయితే ఇందులో వేస్తున్నాను. నిమ్మరసం వేసినప్పుడు ఏమవుతుందంటే చికెన్ వచ్చేసి మంచిగా మ్యారినేట్ అవుతుంది. అలాగే మనం ఫ్రై చేస్తున్నప్పుడు ముక్కలు చిత్రకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను. ఇంకా మంచిగా ఒకసారి కలిపేసి మనము అంటే కర్రీ ప్రిపరేషన్కి ముందైతే ఇలా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే చికెన్ నిమ్మరసం ఇంకా సాల్ట్ తోటైతే జ్యూసీ జ్యూసీగా మంచిగా వస్తుందన్నమాట. ఇంకా కలిపేసి పక్కనైతే పెట్టేసాను. ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కాస్త కరివేపాకు, కాస్త పుదీనా, అంతే అనమాట. సింపుల్ అంటే సింపుల్, చాలా ఫాస్ట్గా జల్దీగా క్విక్గా అయిపోయి మన చికెన్ ఇగురు లేదా ఫ్రై అనుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి 3 స్పూన్స్ అంటే టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇగురు కదా, సో కొంచెం ఆయిల్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక్క ఇలాచీ వేసాను, 2 లవంగా వేసాను, చిన్న చెక్క, అలాగే ఒక ఆకు బే లీవ్స్ అంటాం కదా, సో అదైతే వేసాను. సో నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మసాలా కూడా చాలా తక్కువగా వేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కరివేపాకు అన్నీ కూడా వేసేసి కొద్దిగా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో 2 అయితే ఇలా కట్ చేసి చీరికల్లాగా వేసేస్తున్నాను. ఇదంతా కూడా ప్రాసెస్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేస్తే మంచిగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ కూడా. చూసారా ఎంత చక్కగా మంచిగా ఫ్రై అయితే అయిపోయాయి ఆనియన్స్. ఈ ఫ్రైకి స్పెషల్గా రుచి తీసుకొస్తుంది ఫ్రై ఆనియన్స్ అన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆనియన్స్ పక్కకు తీసేసి ఇలా ఒక్క హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసాను. పసుపు మంచి యాంటీబయాటిక్ కాబట్టి మన ఫ్రైకి కూడా మంచి రంగు తీసుకొస్తుంది. అలాగే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి.
సో మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసుకున్నాం కదా నిమ్మకాయ రసం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి చికెన్ అంతా కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. మన ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. మంచి మంచి రెసిపీస్ అయితే మీకోసము నేను తీసుకొస్తాను. అలాగే కొంచెం పూర్తి వీడియో చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలామంది అయితే ఒక 1 మినిట్ కూడా చూడకుండానే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేస్తున్నారు. అలా చేసినంత మాత్రంలో వీడియోకి ఎలాంటి ఏమీ రాదనమాట, వ్యూ అనేది పడదనమాట. సో దయచేసి పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మన చికెన్ అయితే మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు నేను మగ్గించాను. చికెన్ మంచిగా మగ్గింది. కొంచెం ఆయిల్ ఇలా బయటికి వచ్చినప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన కొంచెం పోవాలి కాబట్టి ఒక్క సెకండ్ అలా వేయించేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చికెన్ మరి మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక్క అర గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. మరీ పెద్ద గ్లాస్తో వేయలేదు, ఒక హాఫ్ గ్లాస్ చిన్నదే వేసాను. ఇంకా ఈ చికెన్ అంతా కూడా మెత్తగా కొంచెం ముక్క మెత్తబడాలి కాబట్టి ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూసారా, 5 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ అంతా బయటికి వచ్చేసింది. మన చికెన్ కూడా మెత్తగా మంచిగా ఉడికిపోయింది. సో ఇగురు మాదిరిగా అయితే ఇలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అయితే నేను సాల్ట్ వేసాను. ముందుగా చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను. సో సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసాను మొత్తంకి. ఇంకా అలాగే 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. మీ స్పైసీకి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవాలి. అలాగే చికెన్ క్వాంటిటీని బట్టి కూడా మనం కారం ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం ముక్కకు పట్టాలి కాబట్టి మరొక 2-3 మినిట్స్ అయితే ఇలా మూత పెట్టి మగ్గిచ్చేయాలి. ఇంకా అయిపోయిందండి మన చికెన్ ఇగురు కానీ ఫ్రై కానీ. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న స్పూన్ తోటి నేను ధనియా పౌడర్ అయితే వేసాను. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి మంచిగా ఒకసారి అయితే కలిపేస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఈ ఫ్రై కానీ ఇగురు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలాంటి ఎక్కువ గరం మసాలాస్ లేవు. సో జల్దీగా అయిపోతుంది. చుట్టాలు వచ్చినప్పుడు ఈ రెసిపీ అయితే మస్ట్ ట్రై అనేసి చెప్పొచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ బగారా అన్నం ఏం చేయలేదు, జస్ట్ వైట్ అన్నానికి ఇట్లా పైన ఫ్రై లాగా ముక్కలు ఉన్నాయి కాబట్టి ఇలా అయితే మంచిగా అందంగా డెకరేట్ అయితే చేసేసాను. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే ఎమ్మడే తినేయాలనిపిస్తుంది. ఇక్కడైతే టమాటో రసం కాంబినేషన్గా నేను ఇక్కడ ఈ చికెన్ చేశాను కాబట్టి ఏం చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు అనమాట. సో ముందుగా అయితే ఇక్కడ నేను జస్ట్ ఫ్రై ఎలా ఉందో అని చెక్ చేస్తున్నాను. చాలా బాగుంది రుచి అయితే. ఇంకా వీడియో చూసినాక ఒక లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వెళ్ళండి. వీడియో చూసినాక మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.